ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఒక చిన్న విషయాన్ని మీకందరికీ చెప్పాలని ఈ రీతిగా దేవుని ప్రేరేపణ బట్టి ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ప్రస్తుతము మరి VKR గారు సోషల్ మీడియాలో అందరికీ బాగా పరిచయమే. VKR gospel media India అనే ఒక యూట్యూబ్ ఛానల్ మీద VKR గారి అధ్యక్షతన ONENESS అనే ఒక చర్చా వేదిక ఏర్పాటు చేయబడి ప్రస్తుతం నిర్వహించబడతా ఉంది, జరుగుతూ ఉంది మొదటి సెషను. ఈ ONENESS చర్చా వేదికలో VKR గారి అధ్యక్షతన కొంతమంది సహోదరులు, బోధకులైన వారు, పండితులైన వారు కూర్చొని ఒక అంశం మీద చర్చిస్తూ ఉన్నారు గత కొద్ది రోజులుగా. నేను కూడా ఒక 2 టైమ్స్ దాన్ని బాగా వినటం జరిగింది నాకు టైం ఉన్నప్పుడల్లా. అందులో మొట్టమొదటి అంశం ఏంటంటే, ఆత్మవరాలు నేటికి నిలిచి ఉన్నాయా, ఆగిపోయాయా అనే అంశం మీద చర్చా వేదిక జరుగుతూ ఉంది. నేటి దినాలలో మొదటి శతాబ్దంలో జరిగినటువంటి అపోస్తలుల ద్వారా జరిగినటువంటి పరిశుద్ధాత్మ వరాలు నేటికి జరుగుతూ ఉన్నాయి అని వాదించే వర్గం ఒకటైతే, లేదు అవి మొదటి శతాబ్దంలోనే ఆగిపోయాయి, ప్రస్తుతానికి ఎలాంటి వరాలు పనిచేయట్లేదు అని చెప్పే వర్గం ఇంకొకటి అన్నమాట. అయితే ఈ చర్చా వేదిక ద్వారాగా వాళ్ళు తేల్చబోతున్న ఫలితార్థం ఏంటి, కన్క్లూజన్ ఏంటి, వస్తుందా కన్క్లూజన్ అంటే, ఒక మాటలో చెప్పాలంటే మీకందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా చెప్పేదేం లేదు. మీరందరూ నాకంటే చాలా పెద్దవాళ్ళు, వాక్యంలో కానీ పరిచర్యలో కానీ అనుభవం ఉన్నవాళ్ళు. ఒక కొలిక్కి రాదు చర్చా వేదిక ఎప్పుడు కూడా. ఫైనల్ రిజల్ట్ అనేది కన్క్లూజన్లో చెప్పటం అనేది జరగదు. ఇక్కడ కొంతమంది సహోదరులు పరిశుద్ధాత్మ వరాలు ఉన్నాయని చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారు. అందులో కొంతమంది పేర్లు వాళ్ళు నాకు తెలియదు, పరిచయం లేదు, కానీ అందులో కొంతమంది పేర్లు వాళ్ళు డిస్కషన్ చేసినప్పుడు క్రాంతి కుమార్ గారు అని ఒక ఆయన, తర్వాత అరోరా గారని ఇంకొక సహోదరుడు, ఇలా కొంతమంది స్వస్థత వరాలు నేటికి ఉన్నాయి అనే విషయంలో చాలా బాగా గొప్ప వివరణ ఇస్తూ ఉన్నారు. అది ఎంత బాగుందంటే నిజంగా ఎన్నో లేఖనాధారాలు వాళ్ళు చూపిస్తున్నారు. నేను వారిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను.
అయితే వారు ఎన్నో లేఖనాధారాలు చూపించారు. ముఖ్యంగా వాళ్ళు చూపించిన దాంట్లో అపోస్తులు 12 మందే కాదు, ఇంకా ఎక్కువ మంది అపోస్తులైన పౌలు కూడా ఒక అపోస్తులుడే, యేసుక్రీస్తు కూడా అపోస్తుడే, బర్నబా కూడా అపోస్తులే, తీతు, తిమోతి, శీల, ఇంకా అపోస్తుల్లో ప్రసిద్ధికి ఎక్కిన వారు ఇంకా ఉన్నారని రోమా పత్రికలు, ఇట్లా ఎన్నో మనకందరికీ తెలిసిన విషయాలు ఎప్పటి నుంచో. అయితే వాళ్ళు అవన్నీ ఉటంకించారు, చాలా చక్కగా వివరించారు. వాళ్ళు ఎంఫసైజ్ చేసి గట్టిగా నొక్కి వక్కాణించి చెప్పిన విషయం ఏంటంటే, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో 13వ వచనంలో అన్నమాట, సంఘము క్షేమాభివృద్ధి పొందటానికి, పరిశుద్ధులు సంపూర్ణ సిద్ధి చెందటానికి, పరిచర్య ధర్మం జరిగించడానికి దేవుడు కొంతమందిని అపోస్తులుగా, కొంతమంది ప్రవక్తలుగా, కొంతమంది కాపరులుగా, ఉపదేశకులుగా, ఇట్లాగా మరి సువార్తలుగా ఇట్లా ఏర్పాటు చేశాడు. మరి సంఘం క్షేమాభివృద్ధి పొందటం ఎప్పటి వరకు జరుగుతుందంటే యేసయ్య రెండవ రాకడ వరకు జరుగుతుంది. ఇంకా పరిశుద్ధులందరూ సంపూర్ణ సిద్ధి చెందుతూ ఉంటారు. సంపూర్ణ సిద్ధి చెందడం కోసం ఈ పరిచర్య ధర్మాలు, సంఘ క్షేమాభివృద్ధి ఇదంతా యేసయ్య రాకడ వరకు కొనసాగుతుంది. కాబట్టి ఈ వరాలు ఉంటాయి. వరాలు ఉన్నాయి అని అంటే మరి అపోస్తులు ఉంటారు, ప్రవక్తలు ఉంటారు అనే విషయాన్ని చాలా చక్కగా వారు చెప్పారు. అయితే అవతలి వర్గం ఆత్మవరాలు లేవు, మొదటి శతాబ్దంలో ఆగిపోయాయి అంటానికి కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరో నాకు పెద్దగా తెలియదు. అందులో జాన్ కొయ్య గారు కూడా ఒకళ్ళు ఉన్నారు. మరి వారి వాదన అంత పసలేనిదిగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. నేనే కాదు, చూస్తున్న మీకు అందరికీ అర్థమైపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ చర్చా వేదిక ఒక కొలిక్కి ఎందుకు రాదు అని అంటే, అక్కడ నిర్వహిస్తున్న VKR గారు నిజంగా చాలా గొప్ప వ్యక్తి. ఆయన మంచి మనసున్న వ్యక్తి, చాలా మారిపోయారు ఆయన. నిజంగా సహోదరులను ప్రేమించడం తగ్గింపులో కానీ ఒకప్పుడు లాగా దురుసుగా లేదు ఆయన. ఎన్నో విషయాల్లో ఆయన మార్చుకున్నారు. చాలా సంతోషం, నేను చాలా ఇష్టపడతాను ఆయన కూడా. అయితే ఆయన నమ్మేది ఏంటంటే, ఆయన బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నుంచి వచ్చాడు కాబట్టి, ఆత్మవరాలు అనేవి ఆగిపోయాయి అనే సిద్ధాంతంలో నుంచి వాళ్ళు వచ్చారు కాబట్టి, పైకి ఇక ఈ చర్చా వేదిక నడిపిస్తున్న మనసులో మాత్రం అది ఎలా ఉండిపోద్ది. అయితే ఆయన న్యూట్రల్గానే మాట్లాడుతున్నాడు తప్ప ఎవరిని కూడా ఏ వైపున ఉండి మాట్లాడుతున్నట్టుగా ఆయన అనిపించట్లేదు. చాలా న్యూట్రల్గానే వ్యవహరిస్తున్నారు ఆయన, చాలా చక్కగా నిర్వహిస్తున్నారు కూడా. అయితే ప్రజలందరూ, వీక్షకులందరూ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక విషయం ఉన్నాయని వాళ్ళు వాదిస్తున్నారు, లేవని వీళ్ళు వాదిస్తున్నారు. ఫైనల్గా కన్క్లూజన్ ఏమని ఎవరు చెప్పాలి? పోనీ VKR గారు చెప్పగలుగుతారా? లేకపోతే ఉన్నాయని అంటున్న వాళ్ళు అవును పోనీ లేదని ఒప్పుకోగలుగుతారా? లేదని చెప్పేవాళ్ళు లేదు, ఈ చర్చా వేదిక ద్వారా మేము ఈ విషయాన్ని తెలుసుకున్నాము, నేర్చుకున్నాము, స్వస్థతవరాలు ఉన్నాయని మేము ఒప్పుకుంటున్నాం, ఇందు మూలంగా ఈ చర్చా వేదిక సందర్భంగా మేము గొప్ప విషయాన్ని, మర్మాన్ని తెలుసుకున్నాం, సత్యాన్ని తెలుసుకున్నామని చివరిలో ఏమైనా అనగలుగుతారంటే వాళ్ళు అనలేరు. ఒకవేళ ఆత్మవరాలు నిలిచిపోయాయి అన్నదే రైట్ అయితే, నేటికి కొనసాగుతున్నాయని మేము తప్పుగా అనుకున్నాము, నిలిచిపోయాయని ఈ చర్చా వేదిక ద్వారా అనుకున్నాము కాబట్టి ఈ రోజు నుంచి మేము ఇంకా నిలిచిపోయాయని నమ్ముతున్నామని పోని వాళ్ళు చెప్తారా? వాళ్ళు చెప్పలేరు. కావాలంటే చూడండి మీరు. పోనీ VKR గారు అంతకుముందు ఆయన నమ్మేది ఏంటి, ప్రస్తుతానికి ఆయన నమ్మేది కూడా నిలిచిపోయాయని నమ్ముతున్నారు కదా. పోనీ ఈ చర్చా వేదిక అయిపోయిన తర్వాత నేను తెలుసుకున్నాను, చాలా లేఖనాధారాలు ఆత్మవరాలు కొనసాగుతున్నాయి అనే దానికే ఉన్నాయి కాబట్టి నేను ఇక నుంచి ఇదే నమ్ముతున్నాను అని పోనీ చెప్పగలుగుతారా? చెప్పలేరు. మరి ఎవరు ఒప్పుకోనప్పుడు, ఎవరు చెప్పలేనప్పుడు ఈ చర్చా వేదిక అనవసరమైనదిగా మనకు అనిపిస్తుంది. మరి దీనివల్ల ఉపయోగం ఏంటని మనం ఆ పెద్దల్ని, నిర్వాహకుల్ని అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, సరే వీళ్ళలో ఏ గ్రూపు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వినేవాళ్ళు శ్రోతలు, ఆడియన్స్ ఉన్నారు కదా, వాళ్ళు సత్యాన్ని తెలుసుకుంటారు, వాళ్ళు ఏది సత్యమో అది నమ్ముతారని వీళ్ళు అంటారు. ఇక్కడ డిస్కస్ చేస్తున్న పండితులే, పెద్దలే, బోధకులైన వాళ్లే ఒప్పుకోకపోతే సామాన్యులు ఏం ఒప్పుకుంటారు చెప్పండి? ఇక్కడ ఒక విషయం మనం నేర్చుకోవాలి ఏంటంటే, ఒక సిద్ధాంతం లేఖనాధారాలతో సహా అది వాక్య విరుద్ధము, తప్పుడు సిద్ధాంతము, మనం ఇంతవరకు నమ్మింది తప్పు అని తెలిసిపోయిన తర్వాత దాన్ని ఒప్పుకునే మనసు ఉండటం చాలా గొప్ప విషయం అండి. సాధారణంగా ఇది మనుషులకు ఇలాంటి స్వభావం ఉండదు. ఎందుకంటే ఈగో అనేది లోపల పనిచేస్తూ ఉంటుంది. మన సాధారణ వ్యవహారిక దైనందిన జీవితంలో మన ఈగోల ప్రకారం మనం వెళ్ళొచ్చు, తప్పు లేదేమో. కానీ లేఖనానికి వచ్చేపాటికి, ఆత్మ సంబంధమైన విషయాలు వచ్చేపాటికి, బైబిల్ గ్రంథం దగ్గరికి వచ్చేపాటికి మన ఈగోలన్నీ పక్కన పెట్టేసేయాలండి. మన ఇష్టానుసారం మనం అనుకున్నది నా ఈగో హట్ అవుతుంది కాబట్టి నేను అనుకున్నది నమ్ముతాను అంటానికి లేదండి ఇక్కడ. కానీ ఆ ఈగోని చంపేసి సత్యాన్ని అంగీకరించే ఆ విశాలమైన హృదయం చాలా గొప్ప సంగతి అండి. కానీ ఆ హృదయం దాదాపు రాదు ప్రియులారా, చూడండి మీరు. కానీ అది వచ్చిన నాడు వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. మనం సున్నతి కలిగిన హృదయాలు కలిగిన వారమైతే ఈ చర్చా వేదిక అయిపోయిన తర్వాత లేఖనాధారాలను బట్టి ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకొని అక్కడే ప్రకటించి నిజమంటే దీన్ని తెలుసుకున్నానని చెప్పేసి ఒప్పుకుంటే, సత్యాన్ని ఒప్పుకుంటే, రెండింటిలో ఏదో ఒకటి సత్యం, అదైనా కావచ్చు ఇదైనా కావచ్చు, ఒప్పుకుంటే చాలా బాగుంటుంది. కానీ అది జరగదు. ఎందుకంటే మనం ఎన్నో చర్చా వేదికలు చూసాం ఇలాగే. వాళ్ళు ఇగోలు హట్ అయిపోతాయి కాబట్టి వాళ్ళు ఒప్పుకోలేరు, చెప్పలేరు. కానీ డిస్కస్ చేస్తూ ఉంటుంటారు. మంచిదే జరగటం, ఇట్లా నిర్వహించడం. VKR గారు చాలా మంచి ఉద్దేశంతో జరిగిస్తున్నారు, అందులో అసలు ఏమాత్రం తప్పటానికి లేదండి అసలు. కానీ నేనేం చెప్తున్నా అంటే సత్యం అనేది ఒప్పుకోవటం అనేది చివరికి జరగదు. ఇంకో మాట చెప్పమంటారా? లేవు అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఉన్నాయి అని చెప్పేవాళ్ళు చూపించిన అనేక లేఖనాధారాలు వాళ్లకు ఒప్పింపజేస్తూ ఉన్న మనసులో లోపల బయటకు మాత్రం దాన్ని ఖండిస్తూనే ఉంటారు. చివరికి వెళ్ళిపోయేటప్పుడు ఈ ఉన్నాయని ఆధారాలు చూపించారు కదా, కొన్ని లేఖనాధారాలు చూపించారు కదా, వీటిని కూడా నేను వక్రీకరించి లేదా వాడుకొని ఇంకా బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అది కాదు అని చెప్పటానికి ఈసారి ఎలా సన్నద్ధమై రావాలి అనే మనసుతోనే వెళ్ళిపోతారు తప్ప, అవును నిజం సత్యం తెలుసుకున్నాను, ఇక నుంచి దీన్ని నమ్ముతాను నేను ఎప్పటికీ అనుకోను. లేదా ఇంకొక వర్గం వాళ్ళ గురించి వాళ్ళు ఏమంటున్నారు, ఆత్మవరాలు ఉన్నాయి అని వాళ్ళు నిరూపిస్తున్నారు కదా, ఎదుటి వర్గమేమో లేవు అని కొన్ని రిఫరెన్సులు చూపించారు కదా. వీళ్ళు వెళ్ళిపోయేటప్పుడు లేవని వాళ్ళు కొన్ని రిఫరెన్సులు చూపించినా అవి వాటి అర్థం అది కాదు అని నెక్స్ట్ వచ్చేటప్పుడు వాటిని ఎలాగ తిప్పి ఎక్స్ప్లెయిన్ చేయాలో అది నేర్చుకొని రావాలి అనుకొని వెళ్తారే తప్ప, లేవంట ఆగిపోయాయంట లేఖనాధారాలు దీనికి ఉన్నాయి మనం దీన్ని నమ్ముదామని వాళ్ళు మాత్రం అనుకోరండి. ఇంకంతే, వాళ్ళు నమ్మరు, వీళ్ళు నమ్మరు. వాళ్ళు ఏదైతే what they wanted to believe they will believe that, అది మాత్రమే నమ్ముతారు. ఏది నమ్మాలనుకున్నాడో వ్యక్తి యొక్క మానవ స్వభావం ఏంటంటే, మనం ఏది కంఫర్టబుల్గా ఉంటుందో, ఏది మనం మొదటి నుంచి నేర్చుకున్నామో దానికే కట్టుబడి దానికి ఇంకెన్నో రిఫరెన్స్లు యాడ్ చేసి ఎలా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని చూస్తాము. ఎదుటోళ్ళు ఒకవేళ సత్యం అది కాదు, ఇదిగో ఈ లేఖనాధారం ఇలా ఖండిస్తూ ఉంది, నువ్వు అనుకున్నది రాంగ్ అని చూపించారనుకో, వాళ్ళు చూపించిన లేఖనాధారాన్ని ఇంకా ఎలా తిప్పి కాదు నువ్వు చెప్పిందే రాంగ్ అని చెప్పడానికి ఏ రకంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చో ఇంకా దాని మీద కసరత్తు చేస్తాడు, దాని మీద ధ్యానం చేస్తాడు తప్ప ఒప్పుకునే పరిస్థితి ఉన్నదండి. ఏదేమైనా చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు VKR గారు, వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను. ఇది నా చిన్న స్పందన ఆ కార్యక్రమం మీద మరి తెలియజేయాలని నాకు అనిపించింది. మీరు కూడా పిల్లరా చూడండి, అది యూట్యూబ్లో ONENESS programme VKR గారు నిర్వహిస్తున్నారు. చాలామంది సహోదరులు వచ్చి ఎన్నో విషయాలు లేవనెత్తుతున్నారు. మీకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఎన్నో విషయాలు నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు కూడా దయచేసి ఆ VKR gospel మీడియాని చూడాలని, మరి ఎన్నో విషయాలు తెలుసుకోవాలని, మరి సున్నతి కలిగిన హృదయాలతో ఒక కన్క్లూజన్కి వచ్చిన తర్వాత సత్యాన్ని అంగీకరించే మనసు దేవుడు అందరికీ అనుగ్రహించాలని నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి ముందుకు నడిపించును గాక. ఆమేన్.